హలో హాయ్ అండి, welcome to maa prayanam. ప్రతి అకేషన్కి ప్రతి విషయంలో మనం ఏ విషయంలో సక్సెస్ అయినా మనం సెలబ్రేట్ చేసుకోవడానికి కేక్ మనకు ఒక ఎమోషనల్గా ప్రతి ఇంట్లో ఇది అవసరం కదా. చాలా ఈజీగా ఎమ్మీగా చేసుకుందాం. 3 అంటే 3 ఇంగ్రీడియంట్స్ అంతే, అంతకుమించి ఏం అవసరం లేదు. ఒక 3 ఓరియో బిస్కెట్స్ మీకు ఐడియా ఉంది కదా, ఈ విధంగా మిక్స్ చేసుకోండి మంచిగా. దాని తర్వాత ఇప్పుడు 3 క్వాంటిటీ నేను చెప్తున్నాను, పెద్ద ప్యాకెట్స్ అండి, 3 ప్యాకెట్స్. దానికి ఒక కప్పు పాలన్నమాట. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఎమ్మి ఎమ్మి కేక్ పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చండి, ఏం ప్రాబ్లం లేదు, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకి మనం అప్పుడప్పుడు మంచి మార్క్స్ వచ్చేటప్పుడు, లేదనంటే వాళ్ళు ఏదైనా గేమ్స్లో పార్టిసిపేట్ చేసి సక్సెస్ అయ్యేటప్పుడు మనం ఇలా చేసి పెడితే భలే ఉంటుంది కదా. ఎంత పెద్ద అండ్ I mean party జరిగిన ఇంట్లో నేను ఖచ్చితంగా ఒక కేక్ అయినా చేసి పెడతాను. చాలా ఇయర్స్ నుంచి నాకు ఇది అలవాటు, పిల్లలకు కూడా వచ్చిందనమాట. ఈ కేకు మెయిన్ ఒక ట్రిక్ ఏంటి అని అంటే మనం కలిపే దాన్ని బట్టి ఉంటుంది. విస్కర్స్ అవి ఇవి మనం పెద్ద పెద్దవి ఏమి యూజ్ చేయని అవసరం లేదు, ఒకే డైరెక్షన్లో కలపాలన్నమాట. ఆపోజిట్ ఇలా కలపడం, మళ్ళీ ఆపోజిట్లో తేవడం అలా చేయొద్దు. ఒకే ఒక డైరెక్షన్లో కలుపుకుంటే కేక్ అనేది ప్లఫీగా అయ్యి భలే ఎమ్మిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రజెంట్ రోజుల్లో అయితే కేక్ అనేది చాలా రకాలుగా చాలా ఈజీగా చేసేయచ్చు. ఈ విధంగా కలిపిన తర్వాత ఈనో, ఎందుకంటే కొంచెం బాగా స్మూత్గా చక్కగా అవ్వడానికి, ప్లఫీ ప్లఫీ అవ్వడానికి ఈనో ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మీకు తెలుసు కదా. ఈనో ఒక ప్యాకెట్ వేసి మంచిగా కలుపుకోండి. ఇంకెందులో ఏం వేయవసరం లేదు, ఎందుకంటే ఓరియోకి క్రీమ్ ఉంటుంది కదా, స్వీట్గా భలే బాగుంటుంది. ఈ కేక్ డార్క్ చాక్లెట్ లాగా బోల్డ్ వెరైటీలు ఉంటాయి కదా కేకులు, అంతకు మించి ఒక్కసారి ట్రై చేయండి. అసలు పదే 10 నిమిషాలు మీ కేక్ రెడీ. ఇది పెద్ద విశేషం కూడా కాదు. ఇందులో మన వంటగదిలో ఉన్నవి ఒక 3 ప్యాకెట్స్ మనం ఓరియో ప్యాకెట్స్ తెచ్చుకుంటే సరిపోయిద్ది. భలేగా సెలబ్రేట్ చేసుకోవచ్చు చక్కగా, చిన్నవి పెద్దవి అన్నీ ఎలాంటి అకేషన్ అయినా చక్కగా సెలబ్రేట్ చేసుకోవచ్చు అండి. ఇది నేను మీషోలో కొనుక్కున్నాను చాలా ఇయర్స్ బిఫోరు. ఇప్పుడు కొంచెం ఆయిల్ అప్లై చేసి కేక్ బ్యాటర్ ఏదైతే ఉందో అది చక్కగా ఇందులో వేసుకోండి. ఫుల్గా వేయకూడదు, మనం ప్లఫీ అవ్వడానికి కొంచెం యాడ్ చేస్తాం కదా ఈనో, కొంచెం పొంగుద్ది, కొంచెం వెలుతుగానే వేసుకోండి. ఇంకొంచెం మిగిలింది అనుకోండి ఉంచి ఇంకా వేసుకోండి, పర్వాలేదు. చూసారా జున్ను ఏ రీతిలో మనం చేసుకుంటాం అలా కొంచెం ఇలా వెడల్పు పెట్టుకొని వాటర్ వేసి స్టాండ్ వేసి ఈ బౌల్ పెట్టేసి మూత పెట్టేయడమే. ఆవిరి బయటకు పోకుండా చూసుకోండి. Colourful yummy yummy dark cake అనమాట. చూసారా ఎంత బాగుందో, చక్కగా రెడీ అయిపోయింది మన కేకు. దీనికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. చక్కగా ఒక ప్లేట్ తీసుకొని రివర్స్లో పెట్టి బోర్లించేయండి. మా చిన్నోడు దీంట్లో ఫస్ట్ అనమాట. ఇదిగోండి మనం ఇప్పుడు జెమ్స్ ఉంటాయి కదా, జెమ్స్ ఇంకా చాక్లెట్ పీసులు, బిస్కెట్లు ఎలా కావాలంటే అలా మనం చేసుకోవచ్చు. దీనికి పైన సిరప్లా వేయడానికి నేను ఇక్కడ మనకి చాక్లెట్ సిరప్ దొరుకుద్ది, కావాలంటే తెచ్చుకోవచ్చు. లేదంటే చాక్లెట్ ఈ విధంగా డబుల్ బాయిల్ పద్ధతి ఉంటుంది కదా, ఆ విధంగా చేసుకుంటే పైన వేయడానికి బాగుంటుంది. లాస్ట్ టైం నేను కన్నా మొన్న ఏప్రిల్లో కన్నా బర్త్డేకి చేస్తే పిల్లలందరూ అడిగారు, ఆంటీ నిజంగా ఇంట్లో చేశారా, ఇంట్లో చేశారా, అంత బాగా వస్తుంది కేక్, ఒకసారి ట్రై చేయండి. ఈ చాక్లెట్ సిరప్ పైన వేసామనుకోండి జ్యూసీగా భలే బాగుంటుంది చక్కగా. ఇదిగోండి ఈ విధంగా పోసుకొని చక్కగా అడ్జస్ట్ చేసుకోండి. ఇదిగోండి చేసిన తర్వాత కావాలంటే మీరు జెమ్స్, బిస్కెట్లు, చాక్లెట్ పీసులు మీరు ఎలా కావాలంటే అలాగా పైన డెకరేషన్ చేసుకోవచ్చు. ఏం చేసినా కానీ క్యాండిల్ పెట్టొద్దు. ఆ క్యాండిల్ మనం ముట్టిస్తాం కదా, అగ్గి ఏదైతే ఉందో పిల్లల నోటితో ఊదించొద్దు. ఓకే అండి, నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మంచి మంచి వీడియోస్ని మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.